హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ స్వీట్ అండి. పాతకాలం నాటి వంట పాలముంజలండి. వీటినైతే మనం సంక్రాంతి వచ్చేస్తుంది కాబట్టి పిండి వంటలుగా అయితే చేసుకోవచ్చండి. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. ఏదైనా పాతకాలం నాటి వంటల్లో ఉండే టేస్ట్ ఇప్పుడైతే ఉండట్లేదండి. ఈ రెసిపీ ఎలా చేయాలా అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. అందులో ఒక కప్పు బెల్లం, కొంచెం వాటర్ని అయితే వేసుకొని బాగా కరిగించుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో ఇసుక, రాళ్ళు, గడ్డి పరకలు ఉంటాయి కాబట్టి ఇవన్నింటినీ కూడా తీసుకోవడం కోసం ఈ విధంగా అయితే బాగా కరిగించుకొని స్ట్రైనర్లు అయితే వడపెట్టుకున్నట్టుగైతే చూసారు కదా, ఈ విధంగా అయితే ఇసుక రాళ్ళు అనేవి వచ్చేస్తాయండి. తర్వాత ఈ బెల్లం వాటర్ అంతా కూడా ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయిలో అయితే వేసి పెట్టుకొని ఈ విధంగా అయితే బాగా మరిగించాలండి. ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకొని ఇలా ఒక పొంగు రానివ్వాలండి. వచ్చిన తర్వాత పాకం అయితే లైట్గా వస్తుంది. వచ్చిన తర్వాత ఒక కప్పు బెల్లం గాను ఒక కప్పు కొబ్బరి తురుమండి. ముందుగానే తురుము పెట్టుకున్నాను నేను. ఈ కొబ్బరి తురుమును వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకున్నట్టుగైతే ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం చేత్తో అయితే ఈ విధంగా కొంచెం తీసుకొని బాల్లో అయితే చేసి చూసుకున్నట్టుగా అయితే మనకి బాల్లో వచ్చినట్టుగా అయితే చక్కగా అయితే ఉండలు చుట్టుకోవడానికి అయితే ఈ కొబ్బరి అంతా కూడా రెడీ అయిపోతుందండి. దీన్ని బాగా చల్లగా చేసుకొని చేతికి కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్లో అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఈ విధంగా అయితే చుట్టుకొని పెట్టుకున్నట్టుగా అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పాలముంజల కోసం అయితే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి.
రెండు కప్పుల పాలండి,
అరకప్పు వాటర్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ అండి. ఏ స్వీట్లోనైనా సాల్ట్ వేసుకున్నట్టుగైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక మూడు స్పూన్ షుగర్ అయితే వేసుకున్నాను. ఈ షుగర్ అయితే ఈ పాలకైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే పైన తీపిగా మే మీద కొంచెం లైట్ స్వీట్తో చాలా చాలా బాగుంటుందండి.
వీటికి గాను మనమైతే వరిపిండిని అయితే యూజ్ చేస్తామండి. ఈ పాలకు గాను ఒక కప్పు వరిపిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం కొంచెం వరిపిండి వేసుకుని ఈ విధంగా ఉండలు ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక స్పూన్ నెయ్యిని అయితే వేసుకుని ఈ విధంగా మొత్తం కలుపుకొని బాగా కుక్ చేసుకోవాలండి. తర్వాత ఇది ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుందండి. తర్వాత ఒక ఒక కంచంలో అయితే వేసుకొని ఈ విధంగా అయితే మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని మెత్తగా ఎక్కడైనా ఉండలు ఉన్నట్టుగా మెత్తగా చేసుకునేటట్టుగా సాఫ్ట్గా వస్తుందండి ముద్ద అంతా కూడా. ఈ విధంగా సాఫ్ట్గా వచ్చిన దాన్ని మనం అరచేతికి అయితే కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలండి. ఆయిల్ అయితే రాసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం ముద్దను తీసుకుని ఈ విధంగా ఒత్తుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ఉండలు ఉన్నాయి కదండి, వాటిని అయితే ఒక్కొక్కటి తీసుకుని ఈ విధంగా పెట్టుకొని.
బాల్ అయితే చుట్టుకోవాలండి. బయటకు ఏమీ కనిపించకుండా కొబ్బరి అంతా కూడా బాగా క్లోజ్ అయ్యేటట్టుగా ఈ విధంగా మొత్తం బాల్ అయితే చేసుకోవాలండి. ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా చక్కగా చుట్టుకోవాలి. ఎక్కడైనా గ్యాప్ ఉన్నట్టుగా అయితే మనం ఆయిల్లో వేసేటప్పుడు మనకి కొబ్బరి అంతా కూడా పాకంలో దిగిపోతుందండి. దిగిపోయి ఆయిల్ అంతా పాడైపోయి చక్కగా రావు కాబట్టి ఈ విధంగా చక్కగా క్లోజ్ చేసుకొని నీట్గా అయితే బాల్స్లో అయితే మొత్తం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఏదైనా పాతకాలం నాటి వంటలకు ఉండే టేస్ట్ అయితే ఇప్పుడు ఉండదండి. ఆ టేస్టు, ఆ చేసే విధానం కానీ అది ఆరోగ్యానికి మంచిది, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ కూడా బాల్స్లో చేసుకుని పక్కన పెట్టుకునేవాళ్ళండి. తర్వాత దీనికి డీప్ ఫ్రై కోసం వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇది హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం కొంచెం మొత్తం అయితే వేసుకొని చెక్ చేసుకుంటే తెలిసిపోతుందండి. హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్ని కూడా వేసుకోవాలండి. అన్నింటినీ వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే అలానే ఉంచిన ఉంచాలండి కదపకుండా. ఎందుకంటే మనం ముందుగా కదిపినట్టుగా అయితే మొత్తం ముద్ద అనేది మనకి గరిటెకి కానీ స్ట్రైనర్కి కానీ అంటేస్తుంది కాబట్టి అలా కాకుండా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటే సపరేట్ అయిపోతాయండి. తర్వాత మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా తీసుకుని చూసుకున్నట్టుగైతే ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ పాతకాలం నాటి వంట పాలముంజలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇది రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్ అండి. ఇది మన ఆంధ్ర స్పెషల్ స్వీట్ అనొచ్చండి. మీరు చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో మనం చేసుకున్నట్టుగైతే ఎంతో టేస్టీగా ఉండే పాలముంజలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇవి మనకి సంక్రాంతి వస్తుంది కాబట్టి చక్కగా ఈ విధంగా పిండి వంటలు చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చుట్టాలు వచ్చేటప్పుడు కూడా చూస్తే చాలా బాగుంటుంది. లోపల కూడా ఈ విధంగా అయితే చక్కగా ఉంటుందండి. పై పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్వీట్గా చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నేనైతే ఫస్ట్ టైం చేశాను కానీ చాలా చాలా బాగుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.